Hello hi అండి. ఈరోజు ఆల్రెడీ మీరు తమ్మేలు చూసే ఉంటారు కదా, copyright and reused monetization apply చేసే ముందే వస్తుందా లేదంటే ముందే మనం తెలుసుకోవచ్చా అని చాలా మందికి డౌట్ ఉంది. సో నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేస్తే ఏం అర్థం కాదు. ఇప్పుడు ఏంటి అని అంటే మనము ఏదన్నా మ్యూజిక్ ఇచ్చామనుకోండి, ఆ మ్యూజిక్ ఇప్పుడు మనము షార్ట్ కానివ్వండి, లాంగ్ వీడియోస్ కానివ్వండి, ఏదన్నా మ్యూజిక్ ఇచ్చాం, మ్యూజిక్ ఇస్తే మాత్రం మీకు అప్పటిదప్పుడే తెలిసిపోతుంది, కాపీరైట్ అక్కడ చూపిస్తుంది. ఇంకొకటి ఏంటి అని అంటే కాపీరైట్ స్ట్రైక్ అనేది ఇమీడియట్ గా రాకపోవచ్చు, కానీ కాపీరైట్ మాత్రం వెంటనే చూపిస్తుంది. కాపీరైట్ స్ట్రైక్ మాత్రం వెంటనే చూపించదు. ఒకవేళ కాపీరైట్ కంటెంట్ ఉందనుకోండి, అప్పుడు ఖచ్చితంగా స్ట్రైక్ అనేది పడుతుంది మీ వీడియోకి. అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటి అని అంటే కాపీరైట్ స్ట్రైక్ మానిటైజేషన్ కాకముందైనా రావచ్చు, మానిటైజేషన్కి అప్లై చేసుకున్నాకైనా రావచ్చు, ఒకవేళ మానిటైజేషన్ అయ్యాకైనా రావచ్చు. సో ఎప్పుడు వస్తుంది అనేది చెప్పలేం. అందుకనేసి జాగ్రత్తగా వీడియోస్ అప్లోడ్ చేసుకోండి. వేరే వాళ్ళ కంటెంట్ తీసుకొచ్చి మన ఛానల్లో పెట్టకూడదు, అలా అయితే మీకు స్ట్రైక్స్ ఖచ్చితంగా వేస్తారు. ఇంకొకటి ఏంటి అని అంటే Reused అనేది మనకు ముందే తెలుస్తుందా, ఎలా చెక్ చేసుకోవాలని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఇప్పుడు ఏంటి అని అంటే మనం మానిటైజేషన్ అప్లై చేసే ముందే మనకు Reused అనేది తెలుస్తుంది. అంతవరకు మనకి ఏమీ తెలీదు, Reused ఎలా వస్తుంది ఏంటనేది తెలీదు. అప్లై చేసే ముందు మాత్రమే తెలుస్తుంది. ఇంకొకటి ఏంటి అని అంటే కాపీరైట్ అండ్ Reused వేరు వేరు, దానికి దీనికి ఎలాంటి సంబంధం ఉండదు. ఇప్పుడు ఏంటంటే చాలా వరకు Reused ఎలా వస్తుంది ఏంటి అని అడుగుతూ ఉంటారు కదా, మనం ఎలా చెక్ చేసుకోవచ్చు అనేది. ఇప్పుడు మానిటైజేషన్ అప్లై చేసుకునే ముందే మీకు అక్కడ Reused వచ్చిందా రాలేదా అనేది మనకు తెలుస్తుంది, అంటే మనకు తెలీదు. సో ఏంటి అని అంటే వేరే కంటెంట్ యూజ్ చేస్తేనే మనకు Reused వస్తుందా అని కాదు, మన వీడియోస్ కి కూడా Reused అనేది వస్తుంది. ఇప్పుడు ఏంటి అని అంటే Reused ఎలా వస్తుంది మన వీడియోస్ కి అని చాలా మందికి డౌట్ ఉంటుంది కదా. సో ఏంటి అని అంటే ఇప్పుడు షార్ట్ లో పెట్టిందే లాంగ్ వీడియోస్ లో కూడా పెడుతూ ఉంటారు కదా, అంటే చిన్న క్లిప్ ఇచ్చినా సరే దానికి Reused అనే వస్తుంది. ఏదన్నా మ్యూజిక్ యాడ్ చేసినా కూడా Reused అనే వస్తుంది. మనం ఏదన్నా మూవీస్ కి ఇట్లా ఏదన్నా ఉంటాయి కదా, మన ఓన్ వీడియో చేసినప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వచ్చు, అప్పుడు దానికి మ్యూజిక్ కూడా ఇవ్వచ్చు. ఇంకొకటి ఏంటి అని అంటే మనం కనిపిస్తూ మ్యూజిక్ ఇవ్వచ్చు. అలా కాకుండా జస్ట్ ఏదో ఒక వీడియో పెట్టి దానికి మ్యూజిక్ ఇచ్చారనుకోండి, అప్పుడు Reused కంటెంట్ అని ఖచ్చితంగా వస్తుంది. ఇప్పుడు ఏంటి అని అంటే అందులో వ్యాలిడ్ కంటెంట్ ఉంటేనే మన వీడియోలో అప్పుడు మ్యూజిక్ అనేది వాడాలి, అంతేకాని ప్రతి వీడియోకి మ్యూజిక్ అనేది వాడకూడదు, యూజ్ చేయకూడదు. ఏం చేస్తారు అని అంటే ఎక్కడైనా ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా, సో ఆ వీడియో తీసేసి ఎలా షూట్ చేస్తే అలానే వచ్చి పెట్టేస్తారు ఒక మ్యూజిక్ ఇచ్చేసి. కానీ అలా ఎప్పుడు కూడా చేయకూడదు, దానివల్ల కూడా మీకు Reused వస్తుంది.
అదే మీరు ఓన్ వాయిస్తో చేశారనుకోండి ఆ వీడియోకు, అలాంటప్పుడు మీకు Reused కంటెంట్ అని రానే రాదు. ఏంటి అని అంటే ఇప్పుడు మీకు గుళ్ళో జరిగినవి కూడా అలా డైరెక్ట్ తీసి పోస్ట్ చేయకూడదు. అలాగే రోడ్ పైన జరుగుతూ ఉంటాయి కదా ఏదైనా బ్యాన్స్ అవన్నీ ఉంటాయి కదా, సో అవి జరిగినా కూడా రోడ్ సైడ్స్ జరిగేవి కూడా ఎలా ఉంటే అలా వీడియోస్ పెట్టకూడదు. దానికి మీ వాయిస్ ఓవర్ అనేది కంపల్సరీగా ఇవ్వండి, మ్యూజిక్ మాత్రం ఇవ్వద్దు. ఓన్ వాయిస్ ఇచ్చారనుకోండి అప్పుడు Reused అనేదే రాదు. సో మీరేంటి అని అంటే వీడియోస్ అప్లోడ్ చేసే ముందే జాగ్రత్తగా బీ కేర్ఫుల్గా వీడియోస్ అప్లోడ్ చేయండి. ఆల్రెడీ పెట్టిన వీడియోస్ కూడా పెట్టకండి. మీరు ఎక్కడైనా సరే మీరు మొబైల్లో ఓన్గా షూట్ చేస్తున్నట్టయితే మ్యూజిక్ ఇవ్వకండి, మీ ఓన్ వాయిస్తోనే రికార్డ్ చేసి పెట్టేయండి. అలా అయితే Reused రాదు. ఏ వీడియోస్ అయినా మీ మొబైల్ నుంచి తీసిన ప్రతి దానికి కూడా వాయిస్ ఓవర్ ఉండాలి. అలా వీడియోస్ పెట్టారనుకోండి అప్పుడు మానిటైజేషన్కి కూడా ఎలిజిబుల్ అవ్వదు. సో అలాంటి వీడియోస్ పెట్టినప్పుడు కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా ఆలోచించి మీ ఓన్ వాయిస్తో అయితేనే కంపల్సరీగా పెట్టండి, అంతేకాని ఇష్టం ఉన్నట్టు పెట్టి మ్యూజిక్ ఇచ్చేయకండి. ఇంకొకటి ఏంటి అని అంటే కాపీరైట్ వస్తే మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు, కాకపోతే కాపీరైట్ వచ్చిన వీడియోకి రెవెన్యూ అనేది రాదు, అంతే. ఏంటి అని అంటే మీరు డైలీ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉండండి. అలాగే మీరు ఏదైతే వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారో అవి ఖచ్చితంగా ఓన్ వాయిస్ ఇచ్చేలాగా చూసుకోండి. అలా అయితే మీకు Reused కంటెంట్ అని రాదు. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలుంటే కొంచెం షేర్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.